Hi viewers, ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ వేజ్ మేకింగ్ని చూపించబోతున్నాను. దానికి మనకి కావలసినవి big size pearls, small size pearls, plastic flowers. ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ని నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఒకసారి ఆర్డర్ పెట్టుకుంటే ఇవి చాలానే వస్తాయి. Fevicryl gum, binding wire, plucker. వీటితో మనం ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ వేజ్ మేకింగ్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ బైండింగ్ వైర్ని కొన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నిటికంటే పెద్ద పీసు ఒక ఫిఫ్టీన్ ఇంచెస్, మిగిలినవన్నీ దానికంటే కొంచెం తక్కువగానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఈ బైండింగ్ వైర్కి బిగ్ సైజ్ పెరల్ని ఎక్కించుకుని ఇలాగా బిగ్ సైజ్ పెరల్ని ఎక్కించుకుని ఇలాగా ఒక రెండు మూడు సార్లు ఆ పెరల్ చుట్టూ బైండింగ్ వైర్ని తిప్పుకోవాలి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దీనికి కొద్దిగా గమ్ పెట్టుకుని ఒక ఫ్లవర్ బీడ్ని ఎక్కించాలి. దాని తర్వాత ఒక పెరల్, మళ్ళీ ఒక ఫ్లవర్ బీడ్, మళ్ళీ ఒక పెరల్, మళ్ళీ ఫ్లవర్ బీడ్, ఒక pearl. One two three friends, three అయినాయి. మళ్ళీ మరొక flower bead. One two three four, four అయినాయి కదా. ఇప్పుడు మనం ఈ ఫ్లవర్ బీడ్కి కొద్దిగా గమ్ పెట్టుకోవాలి. నాలుగో దాని తర్వాత కొద్దిగా గమ్ పెట్టుకుని మళ్ళీ మనం ఒక పెరల్ బీడ్ని ఎక్కించుకుని ఆ పెరల్ బీడ్కి కూడా మళ్ళీ మరొకసారి గమ్ పెట్టుకుని మరొక ఫ్లవర్ బీడ్ ఎక్కించాలి. ఫ్రెండ్స్ చూసారా, one two three four five, ఇక్కడికి ఫైవ్ అయినాయి. అవి ఐదోది లాస్ట్ దానికి కూడా మళ్ళీ గమ్ పెట్టుకుని మళ్ళీ ఒక పెరల్ బీడ్ని ఎక్కించాలి.
ఎక్కించి ఎక్కించిన తర్వాత ఇలా దగ్గరికి అనుకోవాలి. ఫ్రెండ్స్, దీంతో కంప్లీట్ అయ్యింది. ఇలాంటివి మనం కొన్ని తయారు చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలి అనుకుంటే అన్నీ. ఇలా తయారు చేసుకున్నవన్నీ ఇలా ఒక బంచ్ లాగా చుట్టుకోవాలి. అన్నీ ఒక లెంత్లో కాకుండా కొంచెం పెద్దగా, కొంచెం పొడవుగా, కొంచెం పొట్టిగా, అన్నీ ఒక లెంత్లో కాకుండా ఇలాగా చుట్టుకోవాలి. ఇలా ఒక కొన్ని పెట్టుకున్నాక దానిని మొత్తం అన్నీ ఇలాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఈ బైండింగ్ వైర్ని చక్కగా ఇలాగా మెలి తిప్పుకోవాలి. మనకి ఎలా కావాలంటే అలా తిరిగిపోతుంది బైండింగ్ వైర్. ఫ్రెండ్స్, ఈ బైండింగ్ వైర్ని మనం ఎలా వంచితే అలా వంగిపోతుంది. మనం మనకి నచ్చిన రీతిలో దీన్ని వంచుకోవచ్చు. నేనైతే ఇలా తయారు చేసుకున్నా. ఇలా తయారు చేసుకున్న దీనిని చివరన ఇలాగా మెలిపెట్టుకోవాలి. ఫైనల్లీ దాని లుక్ ఇలా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా తక్కువ ఖర్చుతో ఎంతో అందమైన ఫ్లవర్ వేజ్. నచ్చిందా మరి? నచ్చితే నాకు ఒక లైక్ వేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరెన్నో మేకింగ్ వీడియోస్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. మెటీరియల్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేసుకోండి.